అందరికీ నమస్కారం. నాన్న ఎవరు? ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. బ్రహ్మదేవుడు చాలా బిజీగా తలరాతలు రాసే పనిలో ఉన్నాడు. ఇంతలో నేను భూమి మీదకు వెళ్ళను అని మారం చేయటం మొదలుపెట్టాను. భూమి మీద నాకెవరూ తెలీదు, నేను ఎలా బతకగలను అని అడిగాను. నువ్వేం భయపడకు, నిన్ను కాచి కాపాడడానికి నా అంశగా ఒక అమ్మను తయారు చేశాను. ఆమె కడుపులో నిన్ను పుట్టిస్తా అన్నాడు బ్రహ్మదేవుడు. అయితే సరే, కానీ నాకు ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా నేను ఏడవటం మొదలు పెడతా, అప్పుడు మీరు నా ఇబ్బందిని తొలగించాలి అనే షరతు పెట్టాను. దానికి బ్రహ్మ సరే, నీకు మాటలు రానంత వరకు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ముగ్గురం నీకు సహాయం చేస్తాం అన్నాడు. మరి ఆ తర్వాత చెయ్యరా అని అడిగాను. అదేం లేదులే, నీకు మాటలొచ్చాక నీకో మహామంత్రం బోధిస్తాము. నీకు ఏ కష్టం వచ్చినా ఒక్కసారి ఆ మంత్రం పఠిస్తే తప్పకుండా నీకు సహాయం దొరుకుతుంది అని చెప్పాడు బ్రహ్మ. మళ్ళీ ఇంకేదో అడగబోయే లోపల ఆ పరబ్రహ్మ తన బెడ్రూమ్ బాల్కనీలోంచి నన్ను క్రిందకు తోసేశాడు. ఎలా వచ్చి చేరానో తెలియదు కానీ ఆసుపత్రి బెడ్ మీద మా అమ్మ పక్కన వచ్చి పడ్డాను. అమ్మ పక్కన హాయిగా నిద్రపోతున్న నన్ను ఓ పెద్ద మనిషి తన చేతిలోకి తీసుకున్నాడు. భయమేసి అమ్మ వైపు చూసి ఏడుపు ముఖం పెట్టాను. మీ నాన్నగార్రా అంటూ అమ్మ తన కంటి చూపుతో ఆయన్ని పరిచయం చేసింది. బ్రహ్మదేవుడు నాకు అమ్మ గురించి చెప్పి పంపాడు. తను అన్ని చోట్ల ఉండటం కుదరక అమ్మను సృష్టించాను అని. మరి నాన్న అంటే ఎవరు? భూమి మీద పడిన మొదటి రోజే నా బుర్రలో ఎన్నో ఆలోచనలు మొదలయ్యాయి. ఆ దేవుడిని అడిగి తెలుసుకుందామని ఏడుపు మొదలుపెట్టాను. ఇప్పుడే కదా భూమి మీద పడ్డావు, అప్పుడే నన్ను గుర్తు చేసుకున్నావేంటి అని అడిగాడు. అమ్మ గురించి చెప్పారు కానీ నాన్న గురించి ఏమీ చెప్పలేదేంటని అడిగా. నీ జన్మకి నాంది, నీ భవితకు పునాది అని ముక్తసరిగా బదులిచ్చి అర్థమైందా అని ప్రశ్నించాడు. పాలు తాగే పసివాడి ప్రశ్నకి ప్రాసతో బదులిస్తే ఎలా అర్థమవుతుంది స్వామి అని సమాధానం చెప్పాను. ఒక అర్థం లేని చిరునవ్వు నవ్వి, నీకు మీ అమ్మకు కాపుగా నేను నియమించిన అంగరక్షకుడు అని క్లుప్తంగా చెప్పాడు. అప్పుడు అర్థమైంది నా బుజ్జిబుర్రకి, నా కష్టం తీర్చేది అమ్మ అని, మాకు ఏ కష్టం రాకుండా చూసుకునే బాధ్యత నాన్నదని. ఆ రోజు నుంచి నా చిన్ని కళ్ళు నాన్న కోసం వెతుకుతూనే ఉండేవి. ఎప్పుడో ఉదయాన్నే వెళ్ళిపోయి సాయంత్రం వచ్చేవాడు. ఏం నేనంటే ప్రేమ లేదా అని ప్రశ్నించా ఆ దేవుడిని మళ్ళీ. నీ మీద ప్రేమ ఉంది కాబట్టే రోజూ బయటకు వెళ్ళి కష్టపడి పనిచేసి వస్తున్నాడు అని బదులిచ్చాడు బ్రహ్మ. అర్థం కాలేదని చెప్పాను. కొన్నేళ్లకు నీకే అర్థమవుతుందిలే అన్నాడు. ఈయన అన్నీ తలతిక్క సమాధానాలే చెబుతాడులే అనుకుని నా దగ్గరికి వచ్చిన మా నాన్న మొహం చూశాను. చాలా నీరసంగా కనిపించింది. పలకరింపు కోసం ఒక చిరునవ్వు నవ్వా. మా నాన్న ముఖంలోని నీరసం మాయమైంది. నన్ను చూసిన ఆయన ముఖం పున్నమి చంద్రుడిలా మెరిసిపోసాగింది. ఆ దేవదేవుడు నా నవ్వులో ఇంత మహిమ దాచాడా అని గర్వపడటం మొదలుపెట్టా.
మళ్ళీ మళ్ళీ నవ్వటం నేర్చుకున్నా. నేను నవ్విన ప్రతిసారి మా నాన్న ముఖంలో ఆనందం 10 రెట్లు ఎక్కువగా కనిపించేది. మా నాన్న నన్ను ముద్దులతో ముంచేయటం మొదలుపెట్టారు. అలా ఆ సాయంత్రాలు మా ఇద్దరి మధ్య సాన్నిహిత్యాన్ని పెంచాయి. కొన్నాళ్లకి నా చిట్టి పాదాలకి కొంచెం బలం చేకూరింది. నడక నేర్చుకుందామని ప్రయత్నించా, కానీ ఫలితం లేదు. పదే పదే పడిపోతూనే ఉన్నా. ఇంతలో నాన్న తన చూపుడు వేలును నాకు అందించాడు. నేను నడవలేకపోతున్నానని వెక్కిరిస్తున్నాడనుకున్నా. నా వేలు పట్టుకొని నిల్చో నాన్న అన్నారు. నిలబడగలిగాను, కానీ నా అడుగులు ఇంకా తడబడుతూనే ఉన్నాయి. ఆ మహాశివుణ్ణి మనసులో ప్రార్థించటం మొదలుపెట్టాను. తన డమరుక నాదంతో నా పాదాలని ప్రేరేపించమని ప్రాధేయపడ్డాను. ఆ డమరుకనాదపు సడిలో వడివడిగా అడుగులు వేయటం నేర్చుకొని మా నాన్నను ఆశ్చర్యపరుద్దాం అనుకున్నా. ఆ మహాశివుడికి నా మొర వినిపించలేదేమో, నా ప్రార్థనకి జవాబు దొరకలేదు. ఇంతలో మా నాన్న వెల్లకిలా పడుకున్నారు. నన్ను తన గుండెల మీద నించోపెట్టుకున్నారు. నాన్న గుండె చప్పుడు నా కాళ్ళకి తగలగానే నేనే శివుడిలా మారిపోయా. నడకరాని నేను నాన్న గుండెల మీద యథేచ్ఛగా నాట్యం చేయటం మొదలుపెట్టాను. నడక నేర్చిన నా చిన్ని పాదాలు కొత్త గమ్యాలను వెతకటం ప్రారంభించాయి. నడవటం మొదలుపెట్టాను. కొంత దూరం వెళ్ళాక అటూ ఇటూ చూశాను. ఎవరూ కనిపించలేదు. భయం వేసింది. ఆ శ్రీ మహావిష్ణువు అన్ని చోట్ల ఉంటాడుగా, మరి నాకు భయం ఎందుకు, ఆయన్నే పిలుద్దాం అని మనసులో తలుచుకున్నా. ఆయన కనిపించలేదు, కానీ వినిపించాడు. ఏమైంది బాలక అని అన్నాడు. భయం వేసింది స్వామి, అందుకే పిలిచా అన్నాను నేను. భయం ఎందుకు, నీవు నడుస్తుంది మీ నాన్న నీడలోనేగా అన్నాడు. ఆశ్చర్యం వేసి వెనక్కి తిరిగి చూశాను. అవును, నాన్న నా వెనకే ఉన్నారు. నాకు తగినంత స్వేచ్ఛనిస్తూ నా ప్రయాణాన్ని గమనిస్తూ నన్ను ఏ ప్రమాదం తాకకుండా నాకు రక్షణగా నా వెనకే నడుస్తున్నారు. నా మనసులో భయం తొలగిపోయి చిరునవ్వు మొదలయ్యింది. అప్రయత్నంగా నా పెదవులు నాన్న అని పలకటం మొదలుపెట్టాయి. నాన్న నన్ను ఎత్తుకొని నా ముఖమంతా ముద్దులతో ముంచేశారు. మళ్ళీ మళ్ళీ నాన్న అని పిలవమన్నారు. నేను పిలిచిన కొద్దీ నాన్న ముఖంలో ఆనందం రెట్టింపు అవుతూనే ఉంది. నాకు ఏ అవసరం వచ్చినా ఏడ్చి ఆ దేవుణ్ణి పిలిచే బదులు మా నాన్నని పిలవటం మేలు అనిపించింది. ఆ దేవుడు వచ్చేవాడో రాడో తెలియదు కానీ మా నాన్న మాత్రం నన్ను కంటికి రెప్పలా కాపాడుతూనే ఉన్నాడు. నా అవసరాలన్నీ నేను చెప్పకముందే తెలుసుకొని మరీ తీర్చేవాడు. కొన్నాళ్లకు నాన్న కూడా దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాడు. కానీ ఆయన నేర్పిన జీవిత పాఠాలు నాకు తోడుగా ఉండేవి.
ఆఖరికి నేను కూడా ఆ దేవుడి దగ్గరికి తిరుగు ప్రయాణం మొదలుపెట్టాను. నీ జీవిత మజిలీ ఎలా సాగింది అని ప్రశ్నించారు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. మీరు నాకు ఏ మంత్రమూ బోధించకపోయినప్పటికీ నా జీవన చక్రం బాగానే సాగింది ప్రభు అని సమాధానం చెప్పాను గర్వంగా. అదేంటి అలా అంటావు? మేము నీ నోట పలికించిన మంత్రాన్ని రోజూ నువ్వు పఠిస్తుండటం మేము గమనిస్తూనే ఉన్నాం అన్నారు మూకుమ్మడిగా. నాకు ఏం అర్థం కావట్లేదు స్వామి అని బదులిచ్చాను నేను. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు ఒకరిలో ఒకరు ఐక్యం అవుతూ ఒకే రూపంగా మారి ప్రత్యక్షమయ్యారు. ఆశ్చర్యపోయాను. మా నాన్న రూపం నా ముందు ప్రత్యక్షమైంది. అప్పుడు కానీ అర్థం కాలేదు ఈ మట్టి బుర్రకి అమ్మ ఆ దేవుడి అంశ అని, నాన్న సాక్షాత్తు దేవుడని. మిమ్మల్ని గుర్తించలేకపోయాను, నన్ను క్షమించండి స్వామి అని ఆయన పాదాల మీద సాగిలపడ్డాను. ఆ దేవుడి ముఖంలో అదే చెరగని చిరునవ్వు. నా భుజాల మీద చేయి వేసి పైకి లేపారు. ప్రేమగా హత్తుకున్నారు. నన్ను క్షమించి నా ఆత్మకు మోక్షం ప్రసాదించండి స్వామి అని అడిగా ఆయన చెవిలో. క్షమిస్తా, కానీ ఒక్క షరతుతో అన్నాడు ఆ దేవదేవుడు. ఏమిటది స్వామి అని అడిగా ఆశ్చర్యంగా. నన్ను ఆఖరిసారిగా నాన్న అని సంబోధించగలవా అని అడిగారు ఆ సర్వేశ్వరులు. ఆ మహామంత్రాన్ని ఇంకోసారి జపించడానికి నిమిషం కూడా ఆలస్యం చేయలేదు నేను. నాన్న అని పిలిచి ఆయనలో ఐక్యం అయిపోయా. అమ్మ దేవుడి అంశ అయితే నాన్న సాక్షాత్ దేవుడు. ఈ వ్యాసం ప్రతి ఒక్క నాన్నకు కూడా అంకితం.